ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మనీ ప్లాంట్ గురించి చెప్పండి, మనీ ప్లాంట్ని ఏ దిక్కున పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి కుండీలో పెట్టుకోవాలి, దోషాలు తగ్గించుకోవడానికి ఏదైనా పరిహారాలు చెప్పండి, మా ఇంటి దగ్గర మనీ ప్లాంట్ ఉంది, దాన్ని ఎలా మోడిఫై చేసుకోవాలని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఈ వీడియో. మనం మనీ ప్లాంట్ దగ్గర శుక్రవారం నాడు కొన్ని వస్తువులు పెట్టినా అలాగే కొన్ని వస్తువులు కట్టినా మనకు ధనం వస్తుందని శాస్త్రం చెప్తుంది. ఇంట్లో కొంతమందికి అనుమానాలు ఉంటాయి, మనీ ప్లాంట్ పెంచుకోవచ్చా పెంచుకోకూడదా అని అడిగేవారు కూడా ఉన్నారు. అందరికీ కూడా ఈ వీడియోలో మనం కొన్ని సమస్యలకి సమాధానం చెప్పి తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం రెగ్యులర్గా కొన్ని మన ఇంట్లో దైవ సంబంధిత వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం. విగ్రహాలని, పదార్థాలని, వస్తువుల్ని పెట్టుకుంటూ ఉంటాం. ఆ టైంలో మనం మన మానసిక స్థితి, మనం డబ్బులు ఖర్చు పెడతాం, కానీ మన మానసిక స్థితి, మన కుటుంబ సభ్యుల యొక్క గ్రహస్థితులు, మన మీద జనఘోష నరఘోష అధికంగా ఉన్నప్పుడు మనం ఎలాంటి వస్తువులు పెట్టుకున్నా మనకి పెద్దగా ప్రభావం చూపించవు. మనకి ఏ వస్తువు పెట్టుకున్నా ప్రభావం చూపించడం లేదు అంటే మనం సరిగా పితృకర్మలు చేయలేదని అర్థం. లేదా మన మీద జనఘోష నరఘోష పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనమే మన కుటుంబ సభ్యుల్లోనే ఎవరో ఒకరు మనకి వ్యతిరేకంగా ఉన్నారని అర్థం. కానీ మనమేమనుకుంటామంటే పెట్టుకున్న వస్తువులు, పెట్టుకున్న మొక్కలు మనకి కలిసి రావడం లేదు, మనం ఇంత డబ్బులు ఖర్చు పెట్టాము, పనులు అవ్వడం లేదు అని చాలామంది బాధపడుతూ మెసేజ్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను, మన మానసిక స్థితి, సంకల్ప స్థితి సరిగా లేనప్పుడు మనకి ఫలితాలు కొంత లేటుగా రావచ్చు. కానీ రావడం లేదు కదా, పెట్టుకున్న గంటకి, 2 గంటలకి, 2 నెలలకి, 3 నెలలకు కూడా నేను చెప్తూ ఉంటాను. ఒక్కొక్కరికి రెండు రోజుల్లో రావచ్చు, 2 గంటల్లో రావచ్చు, 20 రోజులు కావచ్చు, 2 నెలలు పట్టవచ్చు, అలాగే 10 నెలలు కావచ్చు, 2 సంవత్సరాలు కూడా కావచ్చు. కానీ మనం నిత్యం పూజ చేసే విధానం కానీ, మనం ఏదైతే పరిహారం చేస్తున్నామో దాన్ని వదలకుండా చేస్తూ ఉండాలి. అలా కాకుండా మనకి ఇక మనకు పని అవ్వడం లేదు, మన మానసిక స్థితి మనకు సపోర్ట్ చేయడం లేదు, మన కుటుంబ సభ్యులు మనకు సహకరించడం లేదు, ఇలాంటి సందర్భాల్లో మనం పూజా విధానం కానీ లేకపోతే మనం చేస్తున్నది కానీ మనకి కలిసి రావడం లేదు అనుకున్నప్పుడు ఇంకా ఎక్కువ పూజ చేయాలి. ఎందుకంటే ఆ శక్తి మన మానసిక శక్తి సరిపోనప్పుడు మనకి ఏ వస్తువు కూడా, ఏ పదార్థం కూడా మనకి సహకరించదు.
మనసులో ఒకటి ఉండి మనం ఒకటి చేస్తూ ఉన్నప్పుడు కూడా మనకి పనులు అవ్వవు. అలాంటి స్థితిలో కూడా మనం ఈ మొక్కలు పెంచమని చెప్తూ ఉంటాం. కొంతమంది త్వరగా ఫలితాలు వచ్చిన వారు త్వరగా ఫలితాలు వచ్చే మెసేజ్ పెడుతూ ఉంటారు. కొంతమంది రాని వారు మాకు ఎంత చేసినా రావడం లేదు అని చెప్తూ ఉంటారు. నేను వాళ్ళకదే చెప్తూ ఉంటాను, మీకు ఎవరికైనా సరే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసినప్పుడు వస్తువులు, యంత్రాలు ఇవి పనిచేయనప్పుడు మీ కులదేవతని ఆరాధించండి. మీ కులదేవతకు ప్రతిరోజు దీపం పెట్టండి. ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లెగవండి, దీపం పెట్టండి. అలాగే మీ శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మీ మిగతా వారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఆలోచించమాకండి. మీరు ఎంతగా ఆలోచిస్తే మీకు అంతగా నెగిటివ్ పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఈ మొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలామంది ఏం చెప్పారంటే, మా ఇంట్లో ఈ మొక్క పెడుతున్నామండి, మరణిస్తుంది, పెట్టడం చనిపోవడం జరుగుతుంది, మా మీద ఏదో ప్రభావం చూపిస్తుంది. మనలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మన దగ్గర ఉన్న మొక్కలు కూడా మరణిస్తూనే ఉంటాయి. మనం ఎదుటివారి మీద ఏడుస్తూ ఉన్నా, ఎదుటివారి పట్ల మనం అంటే ఎదుటివారిని మనం దూషిస్తూ ఉన్నా, ఎదుటివారు తక్కువ చేస్తూ ఉన్నా మన ఇంట్లో ఆ ఎనర్జీ కూడా మన మొక్కల మీద పనిచేస్తుంది. అది గుర్తుంచుకోవాలి. మొక్క మరణించింది, మళ్ళీ మనం మొక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఏ ప్రదేశంలో పెట్టుకోవాలి, ఏ కలర్ కుండీలో పెట్టుకోవాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. మనం ఇది సౌత్ ఈస్ట్ అంటే ఈశాన్యం మూల కనుక ఈ మొక్క పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది, ఆగ్నేయ మూల మొక్క పెట్టుకుంటే ఎలా ఉంటుంది, అలాగే నైరుతి మూల అంటే నైరుతిలో పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది, అలాగే వాయువు మూల పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు ఈశాన్యం మూల నార్త్ ఈస్ట్, సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయ మూల. మామూలుగా సౌత్ ఈస్ట్లో ఈ మొక్క పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఏ రోజునైనా సరే అంటే శుక్రవారం నాడు ఈ మొక్కని ఆగ్నేయ మూల అంటే మీకు ఆగ్నేయ మూల అంటే ఈస్ట్ నుంచి సౌత్ భాగం ఈ కార్నర్లో మీకు అవకాశం ఉన్నప్పుడు కుండీలో ఈ మొక్క పెంచుకోండి. ఈ శుక్రవారం నాడు పెట్టండి. శుక్రవారం నాడు ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఈ మొక్కను ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ సాయంత్రం సమయంలో పెట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు అలాగే మొక్క పెట్టి ఆ మొక్కకి కుండీలో, ఇది నర్సరీలో దొరికేస్తుంది. చాలామంది అడుగుతున్నారు దొంగతనం చేసి తెచ్చుకోవాలంట కదండి ఈ మొక్కని అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. దొంగతనం చేయాల్సిన అవసరం ఏమీ లేదు, అడిగి తెచ్చుకోవచ్చు. ఇది నర్సరీలో కూడా అమ్ముతారు. ఇలాంటి రెడ్ కలర్ దారంతో మీరు ఈ మొక్క మొదల్లో ఇలా కట్టండి, మొక్క పెట్టి, లేదా రిబ్బన్ కట్టండి. ఎరుపు కుజుడికి సంకేతం. అలాగే ఆగ్నేయ దిక్కుకి మనం అగ్నిని చెప్తాం కదా, అలా ఈ మొక్కకు కూడా ఇలా దారంతో చూడండి, ఎర్రటి దారంతో కట్టండి, లేదా ఎర్రటి రిబ్బన్తో కట్టండి.
మీకు కట్టిన తర్వాత దీపం వెలిగించి, ఆవునేతి దీపం వెలిగించి లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని పఠించండి. అష్టోత్తరం కానీ సతనామావళి కానీ ఏదైనా మీరు చదవగలిగి చదవండి. లేదంటే ఓం మహాలక్ష్మి నమః అని అనుకోండి. ప్రతి శుక్రవారం నాడు ఇలా ఈ శుక్రవారం రిబ్బన్ కట్టారు, దారం కట్టారు, అలా ఉంచేయండి. తర్వాత ప్రతి శుక్రవారం నాడు మీరు అలా దీపం పెట్టి ఈ మొక్క దగ్గర అమ్మవారి మంత్రం చదవండి. మీ ఇంట్లో ధనం అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే మనీ ప్లాంట్ మీరు ఇది ఎర్రటి కలర్ కుండీలు దొరుకుతుంటాయి, లేదా ఎర్రటి కలర్ వేసి ఆ కుండీలో పెట్టండి, ఇబ్బంది లేదు. లేదంటే మాకు ఎర్రటిది లేదండి, మా దగ్గర మామూలుదే ఉందండి అంటే దానికి ఎర్రటి పెయింట్ వేయండి. దానివల్ల మీకు ఆర్థిక అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు ఆగ్నేయ మూల పెట్టాలి. అంటే ఈస్ట్ నుంచి సౌత్ కార్నర్ ఏదైతే ఆగ్నేయ కార్నర్ ఉంటుందో ఈ భాగంలో మీకు అవకాశం ఉంటే పెట్టండి, అవకాశం ఉంటేనే పెట్టండి. అలాగే మీరు ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, లేదంటే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, మీరు ఎవరైతే ఈ పని అంటే ఇలా చేస్తున్నారో వారు బ్లూ కలర్ కుండీలో ఈ మొక్కను పెంచండి. బ్లూ కలర్ ఉండే పాట్లో ఈ మొక్కను పెంచండి. దాంట్లో మీరు ఏం చేయాలంటే శుక్రవారం రోజున 11 రూపాయి కాయిన్స్ మొదల్లో వేయండి. 11 రూపాయి కాయిన్స్ మొదల్లో వేయండి. మొదల్లో వేసి మట్టి వేసేయండి. ఎప్పుడు తీయాలి అంటే తీయాల్సిన అవసరం లేదు, అలా ఉంచేయండి. ఇలా చేస్తే మీకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, చేస్తున్న ప్రయత్నాల్లో విజయం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనీ ప్లాంట్ ఎప్పుడూ కూడా మన కుండీలో పెట్టినప్పుడు పైకి పాకాలి కానీ కిందకి పాకకూడదు, అంటే నేల మీద పాకకూడదు. అది ఎప్పుడైనా నేల మీదకి ఇలా కిందకి వాలినప్పుడు తీసి పైన చుట్టండి, ఒక కర్ర పెట్టి దాన్ని చక్కగా చుట్టండి. మీ ఇంట్లో దీనికి ఎప్పుడైనా సరే ఎల్లో ఆకులు కొత్త అంటే ఆకులు పండిపోయి రాలిపోతూ ఉంటే అలా ఉండిపోతే కనుక తీసివేయండి. ఎందుకంటే దాన్ని తీయడం వల్ల ఈ ఎనర్జీ లెవెల్స్ అనేవి మారుతాయి. అలాగే వాస్తు దోషాలు తొలగిపోవడానికి మీ ఇంటి ద్వారం ఏదైతే మనం ఎలాంటి ఏ దిక్కున తూర్పు కావచ్చు, పడమర కావచ్చు, ఉత్తరం కావచ్చు, దక్షిణం కావచ్చు, ఏ దిక్కున ఉన్నా మీ ఇంటి ద్వారం పక్కన కిటికీ ఉంటే పక్కన కుండీ పెట్టుకొని దానికి ఈ మొక్కని పాకించండి. అంటే కుండీ ఏ ద్వారం ఉన్నా సరే మీ కిటికీ వైపుకి దారం కట్టి చక్కగా పాకించండి. మీకు ఇంటి మీద ఉండే నకారాత్మక దృష్టి తగ్గుతుంది. వాస్తు దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంటి మీద ప్రభావం అనేది తగ్గుతుందని శాస్త్రం చెప్తుంది. మీరు ఎప్పుడైనా సరే బ్యాంక్ లోన్లు కానీ అలాగే క్రెడిట్ కార్డు లాంటివి అప్పు ఉంది అంటే తీర్చలేకపోతున్నారు, బ్యాంక్ లోన్లు ఇలాంటి వాటికి తీర్చలేనప్పుడు సౌత్ వెస్ట్ అంటే నైరుతి మూల, ఇప్పుడు ఇది అనుకోండి, ఇది సౌత్ వెస్ట్, నైరుతి మూల కుండీలో పెట్టి ఈ మొక్కను పెంచండి. ఖచ్చితంగా మీకు అలాంటి అప్పులు తీర్చడానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే మనం ఈశాన్య మూల ఈ మొక్కని పెంచడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వాయువు మూల పెంచడం వల్ల మీరు ఏదైనా సరే కొత్తగా ఒక వ్యాపారం చేస్తున్నారు, వ్యాపార అభివృద్ధి కావాలనుకుంటున్నారు, ఇది వాయువు దిశలో ఈ మొక్కను పెంచండి, మీకు వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఒకేసారి పెట్టిన వెంబటే కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఎందుకంటే ఇది మీ మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఏ పదార్థమైనా ఏదైనా సరే మన మనస్సు ప్రేరణలో నాకు అవుతుంది అవుతుంది అని చేస్తే మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలా కాకుండా చేసాం కదా, మనకు వచ్చేస్తుంది కదా, ఎవరో చెప్పారు కదా అని మాత్రం అనుకోమాకండి. మీరు మీ ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ ఫలితం నాకు వస్తుందని చేయాలి, అప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మీరు ఏది చేసినా ఎన్ని పెట్టుకున్నా మీకు ఎటువంటి ఫలితాలు రావు. అలాగే మీరు ఎవరైనా సరే ఈ మొక్క ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నప్పుడు దాన్ని మీరు ఏ దిక్కులో మీకున్న సమస్యని బట్టి ఏ దిక్కులో కావాలంటే ఆ దిక్కులో కుండీలో పెంచుకోవచ్చు. ఇది ఈ దారం కట్టాం కదండి, ఎన్ని సంవత్సరాలు ఉంచుకోవాలి, ఎన్ని రోజులు ఉంచుకోవాలని మీరు వారం వారం చేసుకోవచ్చు. చిన్న దారం కట్టచ్చు, రిబ్బన్ కట్టచ్చు, ఎర్రటి దారం, ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ఉపాయాలు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత మీకు అనుకూలంగా పనులు చేస్తుందని, అంటే మీ మనసు ప్రేరేపించి మీరు చేయగలుగుతారని నమ్ముతున్నాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.